విడదీసి వరి మొక్క ఉయ్యాలో, ఎడమల బనాటంగా ఉయ్యాలా.
ఒక ఉయ్యాలో రెండు మనాటంగా ఉయ్యాల.
బాదనక పందనక ఉయ్యాలో, పాట పాడినమంటే ఉయ్యాలా.
పాలనక పందనక ఉయ్యాలో పాల పడనమంటే ఉయ్యాల.
మన దొర పని చూసి ఉయ్యాలో, మనకి నవ్విస్తాడే ఉయ్యాలా.
మన దొర పండు ఉయ్యాలో మనకు నావిస్తాడే ఉయ్యాల.
మా ఊరి దొరగారు ఉయ్యాలో, రెండు రూపాయలు ఇస్తే ఉయ్యాలా.
మా ఊరి దొరగారు ఉయ్యాలో రెండు రూపాయలు ఇస్తే ఉయ్యాల.
మన ఊరి మా దొర ఉయ్యాలో, మూడు రూపాయలు ఇస్తాడు ఉయ్యాలా.
మన ఊరి దొరగారు ఉయ్యాలో మూడు రూపాయలు ఇస్తే ఉయ్యాల.
ఆపండి సార్. ఏమే పని చేసిన దానికి కూలీ ఇవ్వాల, అది మూడు రూపాయల. మీ బతుకంతా నాకు వెట్టి చేయడమే తప్ప కూలీ అడగొద్దు, ఎదురు తిరగొద్దు.
దయచేసి అందరూ సైలెంట్గా ఉండాలి ప్లీజ్.
కానీ అంటారా నా కొడకలారా, కానీ అని.
నారే నన్నరే నన్నారే రో, నారే నన్నరే నన్నారే రో, నారే నన్నరే నన్నారే రో, నారే నన్నరే నన్నారే రో.
దొర మన పని చూసి ఎలాగో మెచ్చుకోడు, కూలీ ఇవ్వడు, కనీసం పాటతోనైనా మెప్పిస్తే ఎంతో కొంత అనుకున్నా.
వెట్టి చాకిరి బ్రతుకులు గట్టుకెక్కేదెన్నడో, వెట్టి చాకిరి బ్రతుకులు గట్టుకెక్కేదెన్నడో, గట్టుకెక్కేదెన్నడో.
సరే అమ్మా, ఆ ఎల్లిని మనం తీసుకొని ఆ దొరసని కల్లా పని వెళ్ళండి. ఆ మలిగా పుల్ల తీసుకొని కళ్ళం చెక్కండి. ఆ ఎల్లి కానీ పులిగా తీసుకొని దొరసారి కల్లా పని అక్కడ.
వెట్టి చాకిరి ప్రజల బ్రతుకుకే ఉరి, ప్రజల బ్రతుకుకే ఉరి. దయచేసి అర్థం చేసుకోవాలి, నవ్వద్దు, నవ్వద్దండి ప్లీజ్, దయచేసి అర్థం చేసుకోవాలి.
అయ్యా నమస్కారం. జట్టిగా రమ్మని కబురంపారట. తినడం మానేసొచ్చా. అసలు విషయం ఏమిటండి?
ఆ ఏముంది కర్ణం, శిస్తులు గట్టలు నమ్మి నా కొడుకు లాక్కరమని ఎల్లి గాని మళ్ళీ గాని పంపినా.
మంచి పని చేశారయ్యా. చిత్తులు కట్టుండ్రా అంటే నాకు రాజాబడ్డలు చాముండా కొడుకులు.
అర్థం కాలేదయ్యా పంతులు.
అబ్బా అదేనండి, ఆ ధర్మాపురం రైతు రాముడున్నా ఆయన బిడ్డ పెళ్లికి వెళ్ళి అప్పు కట్టాలు కట్టాలు తీసుకపోయినా ఎన్ని కట్టాలు నకరాలు చేస్తున్నారు బద్మాష్ ముండా కొడుకు.
రేయ్
దొరా,
ధర్మాపురం పోవాలి, కచ్చరం రెడీ చేయించు.
దయచేసి అర్థం చేసుకోండి అమ్మా, ప్లీజ్.
ఏమ్రా
నవ్వొద్దు, దయచేసి అర్థం చేసుకోవాలి.
ఏమ్రా శిస్తులు కట్టుకుండ్రా అంటే శిస్తులు కడతావా లేదా?
దొర కట్టలేను దొర, తాగడానికే గుక్కడు నీళ్లు లేవు దొర, ఇంకా శిస్తు ఎలా కట్టమంటారు దొర?
ఈ భాగవతపు నాటకాలు నా దగ్గర కావురా. రే, ఈ నా కొడుకు జన్మ కప్పు తిట్టాడు కానీ ఈయన వంగబెట్టి ఈయన వంగబెట్టి బండలు పెట్టురా.
దొర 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 దొర
ఇంతకు నీ సంగతి ఏందిరా
దొర, ఉన్న గుంటడు భూమిలో చెమటోడ్చి పండించిన పంటంతా ఈ అప్పు కిందికే కదా దొర పోతున్నా. ఇక శిస్తే నుంచి తెచ్చి కట్టమంటావు దొరా?
అంటే వీడి కంటికి దొంగ లెక్కలు దొంగ లెక్కలు రాష్ట్రమే కనబడుతున్నా.
దొర, దొరా,
శిస్తు కడతావా లేదా?
దొరా, భూమి శిస్తంటే ఎట్టో అట్టో కడతావు, ఉంటే తింటావు, లేకపోతే ఏమంటావు. నిలబడితే పన్నేసివి, కూర్చుంటే పన్నేసివి, రోడ్డుకు పన్నేసివి, రోగలికి పన్నేసివి, ఆఖరికి ఆఖరికి పిల్ల పెద్ద చేత కూడా పన్నేసివి కదరా. ఇక శిస్తే నుంచి తెచ్చి కట్టాలి దొరా.
ఏయ్, ఈ లమ్మి నా కొడుకు జన్మ కప్పు తింటాడు కానీ ఈ నా కొడుకును వంగబెట్టి పండబెట్టురా.
దొర దొర కచ్చరం రెడీ.
అరే ఈ నా కొడుకు జన్మ కప్పు తింటాడు కానీ ఆ కచ్చర ముందు ఉరికించి తగ్గించండి పోండి.
హద్దులేని పన్నులతో విరిగే రైతు వెన్నులు, అంతులేని శిస్తులతో పూట పూట పస్తులు. ఇది నిజాము పాలనలో తెలంగాణ దుస్థితి. ఇది నిజాము పాలనలో తెలంగాణ దుస్థితి. నారే నన్న నారే నారే రో, నారే నన్న నారే నన్న నారే నారే రో,
నారే నన్న నారే నారే రో, నారే నారే నన్న నారే నారే రో.
నారే నన్న నారే నారే రో, నారే నన్న నారే నన్న నారే నారే రో,
నారే నన్న నారే నారే రో, నారే నన్న నారే నన్న నారే నారే రో.
నారే నన్న నారే నారే రో, నారే నన్న నారే నన్న నారే నారే రో.
నారే నన్న నారే నారే రో.